అని మళ్ళీ మహర్షిని పిలిచాడు సీతారాములకి ఉపవాసం చెయ్యమని చెప్పావా వెళ్ళు చెప్పిరా అన్నాడు ఆయన ప్రత్యేక రథం వేసుకుని రాముడి అంతఃపురానికి వెళ్ళారు వసిష్ఠ మహర్షి వచ్చారని తెలుసుకుని రామచంద్రమూర్తి గబగబా బయటికి వెళ్ళి మహర్షికి నమస్కారం చేసి చెయ్యి రథం రథంలోంచి కిందకి దింపారు గౌరవానికి దింపి లోపలికి తీసుకెళ్లారు కూర్చోపెట్టారు ఆయనన్నారు ఇచ్చుత్వాత ఇత్యుక్వ సతదారామం ఉపవాసం యతవ్రతం మంత్రవత్కారయామాస వైదేహ్య సహితం మునిహి నాయన నీకో మంత్రం ఇస్తున్నాను నువ్వు ఉపవాసం చెయ్యి అన్నారు మనకి ఇవాళ రేపు ఉపవాసం అంటే ఏమిటో అంత అల్లరుంటుందా అనిపిస్తుంది మనకి కానీ చిత్రం ఏమిటో తెలుసా అండి అసలు ఉపవాసం అన్న మాట ఎందుకు వచ్చిందో మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది ఉప అంటే సమీపమనందు వసి అంటే నివసించుట ఉపవాసము అనేటటువంటిది ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యమని శాస్త్రం చెప్పలేదు ఇది మీరు బాగా గమనించాలి మొదట ఉపవాసము అన్నది ఎందుకు వచ్చిందో తెలుసా అండి బాధను గుర్తెరుగుట కొరకు ఇది ముందు తెలుసుకోవాలి ఎందుకు గుర్తెరుగుట కొరకు అంటే తినగలిగి తినకూడదు మీరు తినగలరు ఆకలి ఉంది కానీ తినరు ఇప్పుడు బాధ వేస్తుందా వేరే ఆకలి వేస్తుందా వేసేస్తుందా టైంకి కానీ మీరు తినరు ఇప్పుడు నీరసంగా ఉంటుందా ఉండదా ఉంటుంది జాగరణ ఎందుకు చేయాలి నిద్ర వస్తుంది కానీ పడుకోరు ఎందుకు పడుకోరు ఇంట్లో అన్నీ ఉన్నాయి చక్కగా పడకుండి అన్నీ ఉన్నాయి కానీ పడుకోరు పడ పడుకోకపోతే ఉండే బాధేమిటో అనుభవిస్తారు అన్నం తినకపోతే ఉండే బాధెముటో అనుభవిస్తారు ఈ రెండు ఎందుకు అనుభవిస్తారు ఉపవాసంలో చెప్పారో తెలుసా అండి శరీరంలోంచి జీవుడు నిష్క్రమిస్తాడు ఏదో ఒకనాడు వెళ్ళిపోవాలి తప్ప ఇందులోంచి వెళ్ళిపోతాడు వెళ్ళిపోయినప్పుడు బాధతో వెళతాడు తప్ప సంతోషంతో వెళ్ళడు వెళ్ళిపోయేటప్పుడు చాలా సుఖంగా ఉంటుందని మీరు అనుకోవద్దు చాలా బాధగానే ఉంటుంది వినిర్ముక్తం అయ్యేటప్పుడు ఒక్కొక్కసారి లక్ష తేళ్ళు కుట్టిన బాధ ఉంటుందని చెప్పారు ఆ వినిర్ముక్తమైనప్పుడు బాధలో ఈశ్వరుడు ఎలా గుర్తొస్తాడు మీకు ప్రయత్నపూర్వకంగా బాధలో ఈశ్వర స్మరణ మీరు అలవాటు చేసుకోవాలి కాబట్టి తినగలిగి తినకుండా ఈశ్వర స్మరణ పడుకోగలిగి పడుకోకుండా ఈశ్వర స్మరణ అది జాగరణ ఉపవాసం అది అందుకొచ్చింది అది మీ ఇష్టం వచ్చినట్టు చేశారనుకోండి ఈ శరీరాన్ని బాధ పెట్టిన పాపం మీ ఖాతాలో వేస్తారు మరి ఉపవాసం ఎప్పుడు చేయాలి మీ ఇష్టం కాదు శాస్త్రం నిర్ణయం చేసింది ఎప్పుడు చెయ్యాలో ఒక్క ఏకాదశి నాడు మాత్రమే ఉపవాసం చేయాలి ఏకాదశి తిథి ఉపవాసం ద్వాదశి పాలన సూర్యోదయం అవగానే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా భోజనం చేసేయాలి యంత్రాలని కూడా ఏం చేస్తానంటే షట్ డౌన్ అని ఆప చేస్తారు కొన్నాళ్ళు ఓ రెండు రోజులు విశ్రాంతి తెలిస్తారు ఘర్షణ పుట్టేస్తుందని మీరు ఈ శరీరంలో కొన్ని కొన్నింటిని ఆపడం మీ తలం కాదు ఆపకూడదు కూడా గుండె ఆపుతానంటే రెండు రోజులు రష్టిస్తానంటే కుదరదు ఊపిరితిత్తులు ఆపుతానంటే కుదరదు కానీ అన్ని అవయవాలకి కావలసినటువంటి రక్తాన్ని తయారు చేయడానికి తీసుకున్న పదార్థాన్ని జీర్ణం చెయ్యడానికి ఈ వ్యవస్థ నిరంతరం పనిచేస్తుంది నిరంతరం పనిచేసే ఈ వ్యవస్థకి విశ్రాంతినిస్తే అది మరింత సంతోషంగా పనిచేస్తుంది ఈ శరీరానికి అన్నం ఇవ్వడం ఆపి భగవద్ కీర్తనామృతంతో దీన్ని నింపుతారు ఆ ఉపవాసం భజనామృతము భజన చేత అమృతం స్తోత్రామృతము స్తోత్రములతో అమృతం ధ్యానామృతము ధ్యానము చేత అమృతం తప్ప ఉపవాసం ఉండి ఆఫీస్కి వచ్చేసానండి అని వెళ్ళిపోకూడదు ఉపవాసం కాదు అది ఏమిటవుతుందో తెలుసా అండి తినగలిగి తినకుండా ఉండి ఒకనాడు కిందటి జన్మలో ఎవరో నువ్వు అన్నం తింటున్నప్పుడు వచ్చి పెట్టమని అడిగితే నీకు ఉండి కూడా లేదని ఇంట్లో పదార్థాలు దాచి ఆకలితో ఉన్నవారికి పెట్టకుండా పంపించినటువంటి వాడి బాధ నీ ఖాతాలో పాపంగా పడిపోతే ఆ పాపాన్ని ఇవాళ నువ్వు కూడా ఉండి తినకుండా దరిద్రాన్ని తీర్చేసుకున్నావు ఆ పాప ఫలితాన్ని అది ఆఫీస్కి వెళ్ళిపోయి చేసే ఉపవాసం ఉపవాసం అంటే ఆఫీస్కి వెళ్ళిపోతే ఉపవాసం చెయ్యొద్దు అందుకే రోజూ చేయండి శనివారం చేయండి సోమవారం చేయండి మంగళవారం చేయండి శాస్త్రం చెప్పలేదు ఆమరణ నిరాహార దీక్ష అని ఒక ఆయన మహాపాపము ఈ శరీరాన్ని శోషింపచేసే అధికారం నీకు లేదు అన్నం పెట్టకుండా దీన్ని అన్నం పెట్టకుండా శోషింపచేస్తే ఈశ్వరుడు వ్యగ్రత పొందుతాడు నేను ధర్మశాస్త్రం కాలంటే మీరు బృహదారంజ కోపనిషత్తు చూడండి బృహదారంజకోపనిషత్తులో ఉపవాసం గురించి మంత్రం ఉంది మీ ఇష్టం వచ్చినట్టు ఉపవాసం మీరు చేయడానికి వీలు లేదు కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళని ఉపవాసాలు చేయమని మనం నిర్బంధం చేయకూడదు వాడికి తింటే రెక్కాడితే కానీ డొక్కాడదు ఉపవాసం ఇంతసేపే శరీరం అనుమతిస్తుంది తప్ప అంతకన్నా అనుమతించదు అనుకుంటే ఆ వ్యవధిలో ఉపవాసం ఉండాలి ఏదో ఒక ఆయన ఉన్నాడు ఒక ఆరు గంటల కన్నా ఆయన తినకుండా ఉండకూడదు కాబట్టి ఆరు గంటలు మాత్రమే ఉండి శరీరము పడిపోకుండా నిలబెట్టడానికి వీలైనటువంటి సాత్విక పదార్థంతో శరీరాన్ని నింపాలి ఎంత తింటే కన్ను పడిపోతుందో ఆవలింత వస్తుందో అంత తినకుండా ఎంత తింటే కడుపు నిండిపోయి కన్ను పడిపోకుండా ఉండి శరీరం నిలబడుతుందో ఈశ్వరారాధనకి యోగ్యతతో ఉంటుందో అంత మాత్రమే పెట్టాలి అంటే ఒక యాపిల్ పండు తిన ఒక గ్లాస్ పాలు తాగు తప్పులేదు అసలండి నేను ఉపవాసం నేను స్పృహ తప్పిపోయినా తినను నా షుగర్ రేటింగ్ పడిపోయి నేను కోమాలోకి వెళ్ళిపోయినా తినను అన్నారనుకోండి అది ఉపవాసము కాదు మీరు బాగా గుర్తుపెట్టుకోండి అది శరీరమును శోషింపచేయుట అలాగని నేను ఉండలేనండి అని ఎప్పుడూ తినకూడదు ఎప్పుడో అప్పుడు ఉపవాసం ఉండాలి మూడు గంటలు ఉండగలవా ఉండు నాలుగు గంటలు ఉండగలవా ఉండు అలాగంట అని చెప్పి ఇడ్లీ ఎనిమిది తినేది ఎనిమిదిన్నరకి తినకూడదు ఏదో ఒక రోజున నువ్వు ఉండగలిగిన వ్యవధి చూసుకుని ఉపవాసం చెయ్యాలి ఆ ఉపవాసంలో ఏం చెయ్యాలి అంటే మీరు రోజల్లా ఉపవాసం ఉన్నారనుకోండి రోజల్లా ఉపవాసం అంటే అర్థం ఏమిటో తెలుసా అండి మీరు జ్ఞానమునందు ఉండాలి మార్చి మార్చి ఉపవాసం చేయాలి మేము ఒకసారి సత్యనారాయణ వ్రతం అసలు శాస్త్రంలో ఎలా చెయ్యాలో అలా చేసాం కాపవరంలో చేశాం కదా శర్మగారు పగలల్లా ఉపవాసం ఉండమంటుంది పురాణే రేవాఖండే అంటాం అది చెప్పేదోటి మనం చేసేదోటి అనుకోండి సత్యనారాయణ పొద్దున చేసేస్తాడు అందులో ఎక్కడ పొద్దున చేయమని ఉండదు ఉపవాసం ఉండి సాయంకాలం చేయి గోమయంతో అలుకక్కడని ఉంటుంది ఎవడో ఆవుపాడతో అలికేవాడు ఉండడం ఆ మంటపాన్ని దానం చేసేయని ఉంటుంది ఎవడ పెట్టమన్నాడు అష్టలక్ష్మి వెండి చెంబు మంటపం దానం చేసి చెంబు వీడి దాచేసుకుంటాడు ఇంకా మంటపం దానం ఏమిటి వ్రతమా వ్రత భంగమా నువ్వు ఇవ్వగలిగిన రాగి చెంబే పెట్టి నేను ఎవడెట్టమన్నాడు మీ ఇంట్లో ఉంది అష్టలక్ష్మి చెంబని అష్టలక్ష్మి చెంబు పెట్టడం ఎందుకు మంటపం దానం చేసి చెంబు దాచేసుకోవడం ఎందుకు చెంబెట్టి దానం మంటపం ఇచ్చేస్తే చెంబు కూడా పోయిందంతా ఇచ్చేసేయి సంతోషంగా ఇచ్చేసేయి ఏడుస్తూ ఇవ్వక మళ్ళీ అదో కూడా కాబట్టి చేసేటప్పుడు పురాణం ఎలా చెప్పిందో అలా చేయాలి కల్పం అంటారు అంతేకాని మనసులో వచ్చినట్టు మనం చేయకూడదు పగలంతా ఉపవాసం ఉండుట అంటే మార్చి మార్చి ఈశ్వర సేవ చేస్తూ ఆయనకు దగ్గరగా ఉండాలి తిన్నది కూడా ఆయన ప్రసాదం తినాలి ఆయనకి పెట్టగా మిగిలినది తినాలి అంతేకాని మనకని వండుకుని తినేసింది తినకూడదు ఆ రోజున ఈశ్వరుడికి పెట్టగా మిగిలింది అంటే ఏంటి నాలుగు సమోసాలు నైవేద్యం పెట్టానండి తిన్నానండి అనకూడదు ఈశ్వరుడికి పెట్టగా మిగిలిందంటే ఏమిటో తెలుసా అండి చెరువు ఎప్పుడూ మిగలకుండా ఉండకూడదని శాస్త్రం కదండి భవిష్యం యజ్ఞం చేసేటప్పుడు హోమం చేసేటప్పుడు సరిపోయేటంత ఉండకూడదు కొంచెం ఎక్కువ ఉండాలి హవిష్య పాత్రలో హవిష్యం మిగలాలి ఎప్పుడూ కూడా అది వేస్తారు మిగిలిన హవిష్యం ఉంటుంది దానికి రుచి ఉండదు అదేం దాంట్లో మిరియాలు ఉప్పు కారం అన్నీ వేసుకుని ఏం తయారు ఏదో కమ్మగా ఉంటుంది అంతే పచనం చేసి ఉంటుంది అది దాన్ని యజ్ఞ ఇంట్లో హోమం చేసి హోమం చేసేసిన తర్వాత పాత్రలో మిగిలిపోయిన హవిష్యం ఏది ఉంటుందో దాన్ని తినాల రోజున అందుకే ఓ మాట అంటారు స్వామి పుష్కరిణి స్నానం సద్గురో పాదసేవనం ఏకాదశి వ్రతం పీత్రయం అత్యంత దుర్లభం ఏకాదశి వ్రతం అవడు చెయ్యడరా అంటారు ఇదే కారణం ఇలా చేస్తే ఒక్క ఏకాదశి వాడి జీవితం సంస్కరింపబడుతుందంటారు ఈశ్వరానుగ్రహం కలుగుతుందని కాబట్టి ఉపవాసం ఏమిటో చెప్పిరా నా కొడుక్కి కోడలకి అన్నాడు ఎందుకు చెప్పాలి మా అబ్బాయికి తెలుసు మా కోడలకి తెలియదు మా అబ్బాయి చేత మా కోడలకి చెప్పిస్తే అమ్మ బాబో ఇవాళ ఉపవాసమా అంటే మావాడు చిన్నపుచ్చుకుంటాడు కులగురువు కదా ఇద్దరినీ కూర్చోబెట్టి నువ్వు చెప్పాలి ఇలా చెయ్యండి అని ఏమో తెలుసు తెలుసున్నది ఎక్కడైనా సరిగ్గా ఆచరించలేకపోతాడో ఈశ్వరానుగ్రహం రాముడికి బాగా ఉండాలి ఉపవాసం చెయ్యాలి అందుకుని తీసుకు వెళ్ళు ఉపవాసం చేసిన రోజు రాత్రి భార్యతో కలిసే పడుకోవాలి కానీ మనసు కదలకూడదు మనసు కదలకుండా పడుకోవాలంటే పూజామందిరంలో పడుకోవాలి పూజామందిరంలో దర్భాసనం వేసుకుని పడుకోవాలి భార్యతో కలిసి తప్ప ఆవిడతో కలిసి పడుకుంటే నా ఉపవాసం పాలైపోతుందండి ఇద్దరు చిరోగదిలో పడుకోకూడదు ఇంకా నువ్వు దా ధర్మబద్ధమైన దాంపత్యం ఏం చేస్తావు దర్భాసనం వేసుకుని ఇద్దరు పూజామందిరంలో పడుకుంటే ఆవిడ నీ పక్కనున్నా నీ మనసు కదలకూడదు ఈశ్వర పాదముల దగ్గర నేను పడుకున్నాను ఉపవసించి ఉన్నానని పడుకోవాలి ఇది ఉపవాసమని చెప్పిరా వశిష్ట అలా మా వాడు చేస్తే బాగా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది కలిగితే నేను అనుకున్న సంకల్పం నెరవేరుతాను నెరవేరితే రేపు వాడికి పట్టాభిషేకం అయిపోతుంది అయిపోతే అమ్మయ్యా నాకు పెద్ద బరువు